నిన్న రామకుప్పంలో ఇప్పుడు ప్రజెంట్ మన సీఎం చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న కాన్స్టిట్యున్సీలో ఒక మహిళను అప్పు తీర్చలేదని ఒక చిన్న కారణంతో అత్య అత్యంత అమానుషంగా ఒక రోడ్డు మీద ఈడ్చుకుంటూ వెళ్ళి ఒక చెట్టు కట్టేసి డబ్బులు ఇస్తే కానీ వదిలిపెట్టము అనే అంత కిరాత స్థాయికి ఈరోజు ఆ నియోజకవర్గంలో జరుగుతుందంటే మరి శాంతి భద్రతలకు సీఎం గారు రాష్ట్రమంతటా ఎలాంటి రక్షణ కల్పిస్తున్న అనేది కూడా ఈరోజు మనం అందరూ గమనించాలి. అదేవిధంగా ఆ హోంమంత్రి గారు అనిత గారు కూడా ఒక గొప్ప, నేను హోంమంత్రిని, శాంతి భద్రతలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ నేను రాష్ట్రంలో ఎలాంటి అఘాయిత్యాలు రాకుండా నేను చూస్తున్నామని ఎక్కడ పడితే అక్కడ స్టేట్మెంట్లు ఇవ్వడం జరుగుతుంది. స్టేట్మెంట్లతో పాటు గౌరవ మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని అంతే విధంగా దూషించడం కూడా ఆమెకు బాగా తెలుసు. శాంతి భద్రతల్ని కవర్ నేనేమి ఎటు చేయలేకపోతున్నాను, అట్లీస్ట్ జగన్మోహన్ రెడ్డి నన్న తిట్టి కవర్ చేసుకోవాలనే ఉద్దేశంతో నోటికి ఏదొస్తే అది మాట్లాడుతుంది. ఈరోజు అదే అడుగుతున్నాను, ఒక మహిళని ఇంత అమానుషంగా కేవలం ఒక ఎనభై వేల రూపాయలు ఇవ్వలేదని చెట్టు కట్టేసే కొట్టేస్తే స్టేజ్కి ఈరోజు పోయినారంటే మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏమి? చిన్న చితక వాళ్ళు బతకడానికి అవసరాలకు అత్యవసరము, వాళ్ళ ఇంటి పరిస్థితులు బట్టి అప్పులు చేస్తుంటాం, ప్రతి ఒక్కరూ చేస్తుంటాం వాళ్ళ తగి తగినంత. మరి అట్లాంటివే అట్లాంటి వాళ్ళందరినీ కొట్టుకుంటూ ఇట్లా ఇలా చేసుకుంటా పోతే మరి ప్రజలు ఎలా బతకాలి? ఇప్పుడు మీరు సంవత్సరం రోజు పాలనలో చూస్తే ఎక్కడ చూడు అగత్యాలు చేయడము చిన్నపిల్లల మీద. మొన్నటికి మొన్న మూడేళ్ళ పాపని ఇది చేస్తే దానికి కూడా ఇంతవరకు రెస్పాండ్ అయిన దాఖలు లేవు. దాని మీద గొంతెచ్చి పలుకుతా అరుస్తున్నానే పేపర్లో విలేకరులు వాళ్ళు మొత్తం అంతా రా చెప్తూనే ఉన్నారు, కానీ దాని మీద ఇంతవరకు యాక్షన్ లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ చిన్నది జరిగిందా వెలుగెత్తి చూపిస్తారు, ఎక్కడైనా మాట్లాడతారు, మరి ఏం చేస్తారు? మరి ఇలాంటి వాటికి ఎవరు సమాధానం చెప్తారు?
ఇలాంటి పరిస్థితులు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి రాష్ట్రంలో. వీటన్నిటిని శాంతి భద్రతల్ని కల్ప కాపాడలేని పరిస్థితుల్లో సీఎం ఈరోజు ఉన్నారు. ఇలాంటివి కరెక్ట్గా శాంతి భద్రత కల్ప కంట్రోల్ చేయని పరిస్థితులు వస్తే మా రాష్ట్రం తరపున మహిళా విభాగం అంతా ఇదే విధంగా ప్రతి ఒక్క చోట శాంతి భద్రతలు ప్రశ్నిస్తాము. ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ మహిళా సంఘాలు ఉన్నాయి, అనేక రకాల వింగ్స్ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా మేమందరం కూడా దీని మీద పోరాడతాము. రామకుప్పంలో ఎవరికైతే ఇంత ఇంత అన్యాయం జరిగిందో ఆమెకి ప్రగాఢ సంతాపం తెలుపుతున్నాము. తర్వాత ఇలాంటివి జరిగితే మేము ఎక్కడున్నా మా కా మా కాన్స్టిట్యూన్సీ లెవెల్లో కూడా ఖచ్చితంగా మేము న్యాయం చేకూరేంత వరకు వాళ్ళతో ఉంటాము. ఎక్కడ కానీ మహిళలు భయపడద్దు. మీకు ఏ ఒక ఇది జరిగినా దానికి ప్రతి ycp ఎప్పుడూ మీకు అండగా ఉంటుంది కూడా తెలియజేస్తుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు రామకుప్పంలో జరిగినటువంటి సంఘటన ప్రతి ఒక్కరిని కలిచివేస్తుంది. ఈరోజు మనం చూస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇంతవరకు మహిళలపైన అత్యాచారాలు కానీ, మహిళలపైన దౌర్జన్యాలు కానీ, విద్యార్థుల పైనను, ఆ యువతుల పైనను, చిన్నపిల్లల పైనను ఎన్నో అఘాయిత్యాలు మనం చూస్తూనే ఉన్నాం. ఒక్కరికి రక్షణ లేకోకుండా ఈ ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క ఆ అఘాయిత్యాలను మనము కళ్ళారా చూస్తున్నాం. ఇవన్నీ అరికట్టాలా అనేసి ఈ ప్రభుత్వాన్ని ఆ అడుగుతున్నాం. అదే మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడైతే ఇటువంటి ఏ కార్యాలు ఆ జరగకోకుండా ఎంతో ధైర్యంగా ఉండడం జరుగుతుంది. అమ్మఒడి అయితేనేమి, ఆ చేయూతనైతేనేమి, పిల్లలకి చదువులకు కావాల్సిన ప్రతి ఒక్క ఆ షూ కానీ యూనిఫామ్ కానీ ఏదైతేనేమి, వీటన్నిటిని ఇటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో పేద ప్రజలు ఇళ్లలో పని చేసుకుంటూ ఏదో పూట గడుపుకుంటా ఉన్నటువంటి ప్రజలు, వీళ్ళు ఏ ఇబ్బంది పడుకోకుండా వీళ్ళకి కావాల్సిన అవసరతలు ఒక అన్నగా ఒక చెల్లిగా ఆ ఆ ఎంతగానో మా జగన్మోహన్ రెడ్డి గారు ఆ చేయూతనిస్తా ఆడపిల్లల్ని సంరక్షణగా ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకుంటా వచ్చారు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆ ఆడపిల్లల పైన జరుగుతున్న అగత్యాలు చూస్తున్నారు కదా, మీరేం చేస్తున్నారని ఈ రోజు మేము వైఎస్ఆర్సీపీ తరపు మహిళా వింగ్ తరపున మేము క్వశ్చన్ చేస్తున్నామండి. మహిళలకి రక్షణ ఇదేనా మీరు ఇచ్చేది అని కలర్ అడుగుతున్నాను. మే ప్రజలు చూస్తున్నారు, ప్రజలు తగిన బుద్ధి చెప్తారనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.